మరొక ఉత్తరం చూద్దామండి. హైదరాబాద్ నుంచి పూర్ణిమ రాస్తున్నారు. ప్రయాణం, ఉద్యోగం తదితర కారణాలు ఉన్నప్పుడు గ్రహణ నియమాలు ఏ విధంగా పాటించాలి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
పంచాంగాలన్నీ మనకి ఫలానా రోజు గ్రహణం అని ముందే చెప్పేస్తున్నాయి కదా. ఇవాళ దుర్ముఖినామ సంవత్సర పంచాంగం వచ్చిందంటే ఆరు నెలల ముందు వస్తుంది. ఎప్పుడు సూర్యగ్రహణం ఉందో ఎప్పుడు చంద్రగ్రహణం ఉందో చెప్పారు. అవన్నీ ముందే చూసుకుని మన ప్రయాణాన్ని వాయిదా వేసుకోవడం మంచిది. ధర్మం ధర్మం కింద కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాలి కాబట్టి ఈ ఆసనం మీద ఉన్నంత వరకు గ్రహణ సమయములో కాకి కూడా ప్రయాణం చేయదు. అది కూడా ములిగి స్నానం చేసి జపం చేస్తుందని పేరు. మనం మానవులం ధర్మాన్ని విడిచిపెట్టి మన ఏదో ధనం కోసమో ఏదో ఒక కల్పించుకుంటున్నాం. నేను ఈ పూట ప్రయాణం చెయ్యనని భీష్మించుకుని ప్రజలందరూ ధర్మం మీద నిలబడితే ఈ సృష్టిలో ఎవడూ ఏమీ చేయలేడు. కాబట్టి నేను నిజం చెప్పాలంటే ధర్మం ప్రకారంగా ప్రయాణం చేయొద్దనే చెబుతాను. ఇంకా అత్యావశ్యక స్థితి అని ఒకటి ఉందని మీరు అన్నారు కదా, అదేమిటంటే ఎవరో చచ్చిపోయినప్పుడు పలకరింపుకి వెళ్ళాలి, లేదా ఏ గర్భవతికో ప్రసవం అవుతుంటే పరిగెత్తుకు వెళ్ళాల్సి రావచ్చు, ఎవరికైనా ప్రమాదం వచ్చినప్పుడు హఠాత్తుగా వెళ్ళి రావాల్సి వస్తుంది, లేదా కొన్ని ఉద్యోగాలు ఉంటాయి. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మీరు న్యూస్ లైవ్ ఇవ్వాలనుకోండి, అప్పుడు మీలాంటి ఛానల్స్లో పనిచేసే వాళ్ళకి తప్పదు పాపం. ఎందుకని అది ఆరు గంటలకి గ్రహణం పట్టినా ఆ సమయంలోనే మీరు ఏ ప్రత్యక్ష ప్రసార కార్యక్రమం ఇవ్వాల్సి రావచ్చు. ఇలాగ తప్పనిసరి పరిస్థితులను కొన్ని ఉంటాయి. అటువంటి వారికి మాత్రం ఏం చెప్పారంటే ప్రయాణం చేసే ముందు ఒక దర్భపుల్ల చేత్తో పట్టుకుని భగవంతుడి యొక్క నామాలు దామోదర, సంకర్షణ, వాసుదేవ, ప్రద్యుమ్న ఈ శ్రీమన్నారాయణ నామములు జపం చేసుకుంటూ వెడితే అటువంటి వాడికి ప్రయాణం చేయటం వల్ల వచ్చే దోషం రాదు. అనవసరంగా మాత్రం ప్రయాణం చేయకూడదు. ఇంకా ప్రయాణ సమయమనే కాకుండా కొన్ని ఉద్యోగాలకు వెళ్ళవలసిన పరిస్థితి ఉంది కొంతమందికి, అందరికీ కాదు. కానీ పోలీస్ శాఖలో పనిచేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఇంట్లో కూర్చుంటామంటే మరి రక్షణ వరిస్తారు, దేశ రక్షణ ఒకటి ఉంటుంది సిపాయిలకి, అవునా? కాబట్టి సరిహద్దుల్లో రక్షణకి నిరంతరం కృషి చేసేటటువంటి మహానుభావులైన సైనికులు, అలాగే రక్షక భటులు, ఆకాశంలో మనల్ని తీసుకు విమానాల్లో తీసుకెళ్ళేటటువంటి వాళ్ళు, రైళ్లు నడిపేవారు, ఇటువంటి వారికి ఏం చెప్పారంటే శివనామస్మరణ చేసుకుంటే చాలు, ప్రయాణం చేయొచ్చు. కాబట్టి వాళ్ళకి మినహాయింపు ఏమిటనమాట, శివశివ అనుకుంటూ వెళ్ళండి. అది కూడా సూర్యుడిని చూడకుండా చేస్తే చాలా మంచిది. సూర్యగ్రహణం గురించి మనం చెప్పుకుంటున్నాం కనుక గ్రహణ సమయంలో సూర్యుడిని చూడకుండా మన ప్రయాణాలు మనం చేసుకున్న ఉద్యోగాలు చేసుకున్న దోషం కాదు.
మర్నాడైనా ఏదో ఒక సమయంలో ఆలయానికి వెళ్ళి భక్తితో పరమాత్మకి నమస్కారం చేసుకుంటే ఈ నిషిద్ధ కాలంలో ప్రయాణము ఉద్యోగము చెయ్యడం వల్ల వచ్చే దోషం తొలగుతుంది. కాబట్టి ఆ ఒక్క పని చెయ్యండి, మిగతా వాళ్ళకి మాత్రం మినహాయింపు లేదు. అత్యావశ్యక స్థితితో కూడిన ఉద్యోగములు చేయువారు, గర్భవతులు, ప్రాణరక్షణ చేయవలసినటువంటి వాళ్ళు, ప్రాణం పోయిన వారిని పలకరించడానికో లేక ప్రమాదంలో ఉన్న వాళ్ళని రక్షించడానికో వెళ్ళేవారు, వీరికి మాత్రమే ప్రయాణము చెయ్యడానికి అవకాశం ఇచ్చింది శాస్త్రం. తక్కిన వారికి శాస్త్రం ఇవ్వలేదు. కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రయాణాన్ని తక్కిన వాళ్ళంతా విరమించుకుంటే మంచిది.
మరి.